హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం నమః శివాయ. కార్తీక పౌర్ణమి నాడు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని పొందాలంటే ఈ ఒక్క దానం చాలు. కార్తీక మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి తిథిలో పదిహేనవ రోజు కార్తీక పౌర్ణమి వస్తుంది. ఈసారి వచ్చే కార్తీక పౌర్ణమి చాలా ప్రత్యేకమైనది, విశేషమైనది అని చెప్తున్నాం. సాధారణంగా కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ఇష్టమైనది. ఈ మాసంలో ఎవరైతే నిష్ఠతో శివుణ్ణి, విష్ణుమూర్తిని పూజిస్తారో వారి పాప హరణం జరుగుతుందని చాలామంది విశ్వసిస్తారు. కార్తీక మాసంలో స్నానం, దానం, ఉపవాసం, దీపారాధన, జపం, అభిషేకం చేయడం ఎంతో సత్ఫలితాలను ఇస్తుందని చెప్తున్నాం. కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారకు ముందే మహిళలంతా తలస్నానం చేసి ఆ రోజున చాలా ప్రత్యేకమైనదిగా భావించి శివాలయాల్లో శివుడికి రుద్రాభిషేకం చేసి పూజలు చేస్తారు. నియమనిష్టలతో ఉపవాసం ఉండి సాయంత్రం ఆవు నెయ్యితో, నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి దీపాలను వెలిగించడంతో పాటు శివుడికి, విష్ణుమూర్తికి ఇష్టమైన ఉసిరి చెట్టును పూజిస్తే సర్వ శుభాలు జరుగుతాయని నమ్ముతారు. ఇక కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి స్నానాన్ని చేయడం వల్ల కూడా ఫ సత్ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు పూజలు చేయడంతో పాటు మరొక ముఖ్యమైన పని చేస్తే మంచి జరుగుతుందని, అది అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని రెండింటినీ తెస్తుందని చెప్తున్నారు. ఇంతకీ కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలంటే, కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయలను దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఉసిరికాయలను దానం చేసిన వారికి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని చెప్తున్నారు. కేవలం ఉసిరికాయలను దానం చేయడమే కాదు, ఈ నెలలో దాన ధర్మాలు శుభాలను కలిగిస్తాయని, ఈ మాసంలో ఏది దానం చేసినా ఫలితం వెంటనే వస్తుందని చెప్తారు. ఈరోజు దీపదానం చేస్తే కూడా పుణ్యం లభిస్తుందని, బియ్య పిండి, గోధుమ పిండితో చేసిన దీపాలతో పాటు వెండి ప్రమిదలను దానం చేస్తే అదృష్టం కలిసి వస్తుందని, ఐశ్ ఐశ్వర్యం లభిస్తుందని చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.